Hallelujah. Good morning all. అందరు లేచారండి? వేకువనే దేవుని నామాన్ని స్మరించుకుంటూ ఆయన ముఖదర్శనం కొరకు మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిద్దాం. తగ్గింపు హృదయముతో మన జీవితంలో పైన సర్వము మీద సమస్తం మీద ఆయన అధికారానికి ఒప్పుకుంటూ కంప్లీట్ ఒబీడియన్స్ దేవునికి చూపిస్తూ మనము తగ్గింపు హృదయముతో ఆయన సన్నిధిని మన యొక్క జిహ్వా బలులను సమర్పిద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి దయచేసి. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యము పరిశుద్ధుడు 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 అని దూత గణాంగములతో, నాలుగు జీవుల గానముతో, ఇరవై నలుగురు పెద్దలతో, కెరూబు సెరాపులతో, గాన ప్రతిగానములతో స్తుతింపబడుతున్న గొప్ప నామము గల దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. నా కొరకు నాయనా నేను నిన్ను చేరి రాలేనని భూమి మీదికి వచ్చి నా యొక్క పాపపు పంకిలమైన జీవితాన్ని నీ యొక్క అమూల్యమైన రక్తముతో కడిగి నన్ను అమూల్యమైన వారిగా మార్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ప్రభువ. నా జీవితం ఇక నాది కాదు నాయన, నీవిచ్చినది, నీకు మాత్రమే హక్కు నాయన అంటూ ప్రభువ నీ సన్నిధిని వారి యొక్క ఒబీడియన్స్ చూపిస్తూ ప్రభువ, ఎవరైతే మోకరిల్లి హృదయపూర్వకముగా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తున్నారో ప్రభువ, వారందరినీ ఘనపరచు దేవుడవు నాయన. నీ మహిమార్థమై వారిని హెచ్చించు దేవుడవు ప్రభువ. నీ నామము పెట్టబడిన జనులైనందున నీవు వారిని ఆశీర్వదించి నీ యొక్క పరలోకపు దీవెనలతో నింపి సమృద్ధితో ఆశీర్వదించు దేవా, నీకు స్తోత్రము ప్రభువ. నీవు ధాన్యముకు ఆజ్ఞాపించదవు తండ్రి, ఏ కరువు రాకుండా. నీవు మా జీవితంలో ఉన్న ప్రతి దానికి ప్రభువ అధికారముతో ప్రభువ చెప్పగల దేవుడవు. నువ్వు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుందయ్యా. అందుకే ప్రభువా నీ యొక్క ఘనమైన నామములో బలహీనులందరికీ ప్రభువా మీరు సెలవిస్తున్నారు ప్రభువా బలపడమని. అనారోగ్యంలో నుంచి ఆరోగ్యము దయచేయవాడా నీకు స్తోత్రము. అప్పుల్లో నుంచి సమృద్ధిలోనికి పిలుచువాడా మీకు స్తోత్రము తండ్రి. విధవరాలి పక్షాన వ్యాజ్యమాడు దేవా మీకు స్తోత్రములు ప్రభువా. దిక్కులేని అనాథ బిడ్డలకు తల్లి తండ్రివై ఉండి వారిని ఆదరించు దేవా నీకు స్తోత్రము ప్రభువా. ఎవరెవరైతే ప్రభువా హృదయాంతరంగంలో విరిగిపోయి దీనస్థితిలో, త్రోసివేయబడిన స్థితిలో, అవమానపరచబడిన స్థితిలో, నిందించబడే స్థితిలో ఎదుర్కొంటూ ఉన్నారో ప్రభువా, నీవేమాత్రము విడిచిపెట్టేవాడవు కాదు ప్రభువా. నీకు అటువంటి వారు మరుగై ఉండనేరని సెలవిచ్చిన దేవుడవు ప్రభువా. విరిగి నలిగిన హృదయము అలక్ష్యని అలక్ష్యము చేయని దేవుడనని సెలవిచ్చిన దేవుడవు ప్రభువా.
ఒక చిన్న గ్రామంలో మీరు జన్మిస్తూ యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానంలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలీలను నా ప్రజలను పాలించు అధిపతి నీలో నుండి వచ్చిన నీ ప్రవక్త ద్వారా ప్రవచించిన దేవా మీకు స్తోత్రం ప్రభా. ఇదిగో నా జీవితం అల్పమైనది, నేను పనికిరాని వాడను, నేను చాలా స్వల్ప జీవిని అంటూ ప్రభా ఎవరెవరైతే ప్రభా విధేయతతో నీ సన్నిధిని మోకరిల్లున్నారో ప్రభా, అటువంటి వారి జీవితంలో ఉదయించే దేవుడు ప్రభా వారి హృదయాల్లో జన్మించండి ప్రభా. వారు ఈ క్రిస్మస్ అన్ని సంవత్సరాల వలె కాకుండా కొత్తగా జరుపుకోవడానికి ప్రభా వారి హృదయాల్లో తండ్రి జన్మించండి ప్రభా. వారి యొక్క హృదయం నీ సింహాసనముగా నీవు రాజుగా ఉండి ప్రభు వారి జీవితాలను ఏలువాడుగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. మూయబడిన గర్భములతో ఉన్న వారందరికీ విడుదలను ప్రకటించండి నాయన. వారికి సంతోషము కలుగునట్లుగా వారి ఒడిని స్వాస్థములతోనూ బహుమానములతోనూ నింపి నీ కొరకు ప్రయోజనకరమైన బిడ్డలను కనుటకు సహాయము చేయండి ప్రభువ. కుటుంబాలన్నింటినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఈరోజు ఎక్కడెక్కడైతే ప్రభా ఏ పనుల నిమిత్తమైతే ప్రయాణమై వెళుచున్నారో ఆ పనులలో సంపూర్ణముగా విజయము దయచేయండి. ఆలోచన చెప్పి ప్రభా నడిపించండి, వివేచన ఇచ్చి కాపాడండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ కూడా క్షేమంగా వారి గమ్యస్థానాలు చేర్చండి తండ్రి. మీ దూతలను కావలి ఉంచి కాపాడండి. హాస్పిటల్ ఆరోగ్యాలతో బాధపడే వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి. ఇదిగో మా కుటుంబంలో అందరికీ హెచ్ఐవి పాజిటివ్ వచ్చింది, ప్రార్థన చేయండి. ఎవరికి చెప్పుకోలేము సిస్టర్ అంటూ కాల్ చేసిన సహోదరు ఉన్నది ప్రవ్వ, సహాయం చేయండి ప్రవ్వ. వైద్యులకు సైతము ట్రీట్మెంట్ లేని రోగమై ఉంటుండగా పరమ వైద్యుడా, నీ యొక్క జాలిగల హృదయము, నీ యొక్క గాయపడిన హస్తముల ద్వారా ప్రభా చిందించబడిన రక్తములో వారికి స్వస్థతను దయచేయి తండ్రి. అప్పా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు, స్తుతులయ్యా. యవనస్తులు ఎంతోమంది ప్రభా లైంగిక ఆలోచనలతో, సాతాను శోధనలతో, శరీరేచ్ఛలతో బంధింపబడి తండ్రి చీకటి శక్తులతో మరల్చబడుతున్నారో వారందరికీ విడుదలను ప్రకటించండి నాయన. విడుదలను ప్రకటిస్తున్నాము తండ్రి. క్రియ జరిగించండి, వారిని ఆ యొక్క ఊబి నుంచి బయటకు తీసుకురండి తండ్రి. స్వస్థ చిత్తులై ప్రభువా నీ సన్నిధిని కూర్చుండు సహాయము దయచేయండి అయ్యా. ఆత్మీయ జీవితంలో చల్లారిపోయిన బ్రతుకులు ఉన్నాయి, సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి. ప్రార్థనలోను వాక్య పఠనంలోను దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి ప్రభా. అనేకమైన కలిపి చెరిపడి బోధల మధ్య ఉన్నాము ప్రభా. నశించిపోయే వారి ఆత్మలను రక్షించే వారిగా కాక దోచుకుని వారిగా ఉంటున్న సేవకుల మధ్య జీవిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి తండ్రి. మీరు సెలవిచ్చినట్లుగా ఏర్పరచబడిన వారిని సైతము మోసపరుచుటకు మీలో నుండి అనేక గొర్రెబొచ్చు గల తోడేళ్ళు ఉన్నాయని సెలవిచ్చినట్లుగా ప్రభువ అనేక మంది ప్రభువ తప్పుడు బోధలతో బంధింపబడుతున్నారు ప్రభువ. సహాయం చేయండి నాయన, విడుదలను ప్రకటించండి. నీ యొక్క వాక్యపు వెలుగులో ప్రతిదాన్ని తేట తెల్లముగా చూచుటకు జ్ఞానం దయచేయండి తండ్రి.
కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారు ఎవరెవరైతే ఈరోజు దాన్ని మరి బయలుదేరుతున్నారో న్యాయము జరిగించండి ప్రభా. మీరే వారి పక్షముగా వ్యాజ్యమాడి వారికి న్యాయము తీర్చండి న్యాయాధిపతి. ఆయా చిన్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. వారు కాలేజెస్కు, స్కూల్స్కు వెళుచుండగా వచ్చుచుండగా రాకపోకలు తోడుగా నడిపించండి. జ్ఞానముతోనూ విద్యాబుద్ధులతోనూ మీ యొక్క భయభక్తులతోనూ వారిని నింపి వారి జీవితాలను కట్టండి తండ్రి. కుటుంబ వ్యవస్థనంతటిని దీవించండి, ఆశీర్వదించండి. ప్రేమ, ఐక్యతలు, శాంతి సమాధానములతో కుటుంబంలో వర్ధిల్లుటకు సహాయం చేయండి ప్రభా. థర్డ్ పర్సన్స్ వల్ల జరిగేటువంటి గొడవల నుంచి వారిని రక్షించండి ప్రభా. జ్ఞానమిచ్చి వివేచనిచ్చి నడిపించండి. ఈ దినమంతటిలో ప్రభా క్షేమమును సమృద్ధిని దయచేసి, తలపెట్టిన ప్రతి కార్యంలోనూ విజయము దయచేసి, ఎక్కడ కూడా ఎక్కడ కూడా వారి పాదము త్రొట్టిలు పాటు పడకుండా త్రొట్టిల్లకుండా క్షేమముగా నిలవబెట్టి మరలా సాయం సమయం వరకు కాచి కాపాడి నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృప నీ కాపుదల మీ యొక్క సన్నిధిని తోడుగా ఉంచి నడిపించి కాచి కాపాడమని ప్రతి బిడ్డను మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.